అందరూ బిగ్ స్క్రీన్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నా. స్మాల్ స్క్రీన్ పోకండి, మీకు ఏం అర్థం కాదు. డాల్బీ అట్మాస్లో చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది, చాలా సూపర్. చాలా డిఫరెన్స్ ఉంది. చాప్టర్ 1లో కొంచెమే ఫైట్ సీన్స్ ఉన్నాయి, కొంచెమే దేవుని లాస్ట్కి మాత్రం చూపిస్తారు. బట్ దీంట్లో మధ్య మధ్యలో చాలాసార్లు ఉన్నారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అందరు వచ్చి చూడండి.
దీనిలో plus
రిషబ్ శెట్టి గారు యాక్చువల్లీ అడవి మనుషులకి రిషబ్ శెట్టి అనుకోకుండా దొరుకుతారు. నేను చెప్పొద్దు, అందరు చూసి ఎంజాయ్ చేయండి please.
Super nice. Rishab sir director, writing super, acting super. Rishab sir all super.
Movie అయితే చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ కింద చాలా బాగుంది. విజువల్స్, మేకింగ్ అంతా చాలా బాగుంది. చాలా సస్పెన్స్ ఉంది మూవీలో. So request everyone to not to give the spoilers and spoil the movie. So I ask everyone to watch in the theatres and support the movie. Thank you.
to compare with previous part ఎలా అనిపించింది?
Making చాలా బాగుందన్న. And Rishab Shetty has singly kill the acting skills and he deserves the credit as from the direction part as and as a hero he steal the movies.
Kantara chapter 2 చూడడం జరిగింది. సినిమా వరకు ఏంటంటే మన ఫస్ట్ పార్ట్ ఒకటి, అంటే ఫస్ట్ పార్ట్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకు చాలా క్లారిటీగా వెళ్తుంటుంది, కామెడీగా ఉంటుంది, అటు ఇంట్రెస్ట్గా దేవుడి మధ్యలో వచ్చి వెళ్ళిపోవడం, ఇలా సస్పెన్స్గా కొంచెం భయపెడుతూ అలరిస్తూ ఫస్ట్ హాఫ్ ఉంటుంది. బట్ సెకండ్ పార్ట్కి వచ్చేప్పటికి ఏంటంటే కేవలం అంటే చాప్టర్ 2లో ఏంటంటే ఫస్ట్ 1 అవర్ కొంచెం బోరింగ్గా అనిపించింది, ఒక రొటీన్గా చిన్న అంటే ఒక నవ్వి నవ్వలేక కామెడీతో కొంచెం ఫస్ట్ అవర్ 1 అవర్ బోర్ కొట్టించింది. కానీ ఇంకా ఫ్రీ ఇంటర్వెల్ కానీ ఇంటర్వెల్ సీన్ కానీ నిజంగా గూస్ బంప్సే. ఆ సీన్ వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కరికి నిజంగా ఇంట్రెస్ట్ అనేది మామూలుగా పెరగదు సినిమా మీద. ఇంకా బయటకు వచ్చినప్పుడు సెకండ్ హాఫ్ ఏ రేంజ్లో ఉంటుందో అని ఎక్స్పెక్ట్ చేసేస్తుంటారు. ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం చాలా హైలైట్గా అనిపించింది. అలాగే సెకండ్ హాఫ్ కూడా బాగుంది. దేవుడి కోసం వివరించే విధానం అంటే శివుడు ఎన్ని అవతారాలు ఎత్తాడు, ఎలా ఏ అవతారాలు వస్తాడు, దాన్ని రాసుకున్న స్టోరీ అయితే బాగుంది. కానీ ఎడ్యుకేషన్ అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా అక్కడక్కడ తీసుకెళ్లారు. బట్ అది కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమంది అర్థం కాకపోవచ్చు. బట్ లాస్ట్ 40 నిమిషాల యాక్షన్ పార్ట్ కావచ్చు, లేదంటే ఆయన నిజంగా రిషబ్ శెట్టి యాక్టింగ్ అయితే మాత్రం నిజంగా దేవుడు ఒక శివుడు నిజంగా వస్తే మనకి ఎంత భయం వేస్తుంది, అంత యాక్టింగ్ చేశారు. చాముండేశ్వర క్యారెక్టర్లో ఆయన వచ్చినప్పుడు కానీ, ఆయన శివుడు క్యారెక్టర్లో ఇచ్చేసిన విధ్వంసం కానీ నిజంగా క్లైమాక్స్ అయితే చాలా అంటే చాలా నిజంగా ఒరిజినల్గా ఆస్కార్ ఈయనకి ఇవ్వాలి, ఎవరికే కాదు.